హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అమావాస్య పూజ అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. సో అమావాస్య పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. అమావాస్యకి వచ్చి అమావాస్య అంటేనే లక్ష్మీదేవి పూజ అండి. అందుకనేసి ఇంకా అమ్మవారిని అయితే నేను ఇలా పీట అమర్చుకొని పీట మీద అయితే లక్ష్మీ అమ్మవారిని అమ్మవారిని పెట్టేసి పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. ఈ అమావాస్య రోజు పూజ వచ్చి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. పసుపు కానీ కుంకుమ కానీ అక్షంతాలు కానీ నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకొని ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. పువ్వులు దొరికితే ఇంకా మంచిది, పువ్వులతో కూడా చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారికి ప్రసాదం అంటే ఏదైనా నైవేద్యం ఆ రోజు చేస్తాం కదా, ఏదైనా నైవేద్యం పెట్టుకోవచ్చండి. ఇంకా నేనైతే నైవేద్యం పెట్టేసాను. ఇంకా ఇంకా కొబ్బరికాయ కొట్టేసి లక్ష్మీ అమ్మవారికి ఆ రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఫస్ట్ అయితే పసుపు గణపతిని చేసి పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారి అమ్మవారికి పూజ చేసుకోవాలండి. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారు. అలాగే ఆ రోజు గ్రామ దేవతను పూజ చేసుకుంటే ఇంకా మంచిదండి. మనకి వేప కొమ్మలు దొరికితే ఆ రోజు ఇంట్లోకి తెచ్చుకొని పూజ చేసుకుంటే అమ్మవారి దగ్గర ఉంచేసి చాలా మంచిది. అమ్మవారికి అయితే ఇలాగా అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. అభిషేకం చేసుకుంటున్నాను. చేసుకున్నాక ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. అమావాస్య రోజు తప్పనిసరి లక్ష్మీదేవి పూజ అయితే చేసుకోండి. ఎప్పుడైనా అమావాస్య అంటేనే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తారండి చాలామంది. చేయని వాళ్ళు కూడా అలా చేసుకుంటే చాలా మంచిది. కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే అలా చేసుకోండి, చాలా మంచిదండి. ఎటువంటి ఆకంఠాలు లేకుండా సౌభాగ్యంగా ఉండాలని పూజ అయితే ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకోండి పసుపు కుంకుమతో, చాలా మంచిదండి. ఏవైనా మంగళకరమైన వస్తువులు మన దగ్గర ఉంటే అవి కూడా లక్ష్మీ అమ్మవారికి సమర్పించుకుంటే చాలా మంచిది. ఈ గోమతి చక్రాలైనా, గులువందలైనా, చిట్టి గాజులు, తామర పిక్కలు ఏ ఉన్నా పర్లేదండి. వాటితో మనమైతే ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఈవినింగ్ చూడండి కుందులు కూడా పసుపు కుంకుమతో అలంకరించుకొని ఇలా దీపం అయితే వెలిగించుకున్నాను. మీ దగ్గర అక్షంతాలు కానీ పువ్వులు కానీ పసుపు కుంకుమ ఏ ఉన్నా పర్లేదండి. అమ్మవారికి అయితే ఆ రోజు కంపల్సరీ పూజ చేసుకోండి, చాలా మంచిదండి. మంగళకరమైన వస్తువులు ఏ ఉన్నా అమ్మవారి ముందు పెట్టుకోండి. పసుపు కొమ్మలైనా, చిట్టి గాజులైనా, చిల్లర పైసలైనా, ఇంకేవైనా సరేనండి, తామర పిక్కలు ఏ ఉంటే అవండి అమ్మవారి ముందు ఉంచుకొని పూజ చేసుకోండి.
అమావాస్య రోజు ఎప్పుడైనా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ ధూప్ టిక్స్ అయితే చాలా స్మెల్ వస్తున్నాయి, చాలా బాగున్నాయండి పూజ రూమ్లోన. నేనైతే చిల్లర పైసలు, గులివెందులు, తామర పిక్కలు, శ్రీఫలాలు అయితే పెట్టాను అమ్మవారి ముందు. పెట్టేసి ఇలాగైతే పూజ చేసుకున్నానండి. అమ్మవారికి అయితే పువ్వులతో పూజ చేసుకున్నాను. అలాగే పసుపు కుంకుమతో కూడా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా కామాక్షి అమ్మవారి దీపం అయితే వెలిగించుకున్నాను. ఫ్రూట్స్ అయినా డ్రై ఫ్రూట్స్ ఉన్నా పర్లేదండి, మన ఇంట్లో ఏముంటే అవి అమ్మవారికి పెట్టుకోండి. అలాగే పసుపు కుంకుమ మాత్రం కంపల్సరీ ఫస్ట్ కొనేసి అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకోండి. అదే మనం ఎప్పుడు పెట్టుకుంటే రోజు డైలీగా చాలా మంచిదండి. అష్టోత్తరాలు అయితే చదువుకోవాలి అమ్మవారివి. ఆ రోజు ఎంత ఓపిక ఉంటే అన్నీ చదువు, ఏవైనా చదువుకోవచ్చు, చాలా మంచి.